నమస్కారం, welcome to our channel. ఈ రోజు స్టూడియోలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆస్ట్రాలజర్ మరియు ఆధ్యాత్మికవేత్త దత్తాత్రేయ స్వామి మరియు గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు. మరి గురువు గారితో మాట్లాడి ఆగస్టు మాసంలోని ద్వాదశ రాశుల వారి యొక్క ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురువుగారు, మీనరాశి వారికి వచ్చేసి ఈ ఆగస్టు మాసంలోని మరి వీరికి ఎలా ఉండబోతుంది అంటారు? మరి వీరికి కూడా ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి అంటారు ఈ ఆగస్టు మాసంలో?
తప్పకుండా అమ్మా. మీనరాశి వారు మొత్తము కూడా నెగిటివ్ అయిపోయి ఉన్నారు. మీకు బాగాలేదు, మీకు బాగాలేదు, మీనరాశి వారికి ఏలినాటి శని, ఏలినాటి శని, ఏలినాటి శని, ఇదే ఎక్కడ చూసినా. మీరు కూడా మీనరాశి వారు కూడా గత కొంతకాలం నుండి కూడా బాధపడుతున్నారు. ఇప్పుడు ఏలినాటి శని, ఏలినాటి శనిలో ఎంతోమంది టాప్ పొజిషన్కి పోయారు. విన్నరా? ఏలినాటి శనిలోనే ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు క్లిక్ అయి తన పాటలు అద్భుతంగా పైకి లేచినాయి. ఏలినాటి శనిలోనే దేవిశ్రీ ప్రసాద్ కూడా అద్భుతమైనటువంటి మ్యూజిక్లు ఇచ్చాడు. ఏలినాటి శనిలోనే ఎంతోమంది మనకు తెలిసినటువంటి చాలా మెగాస్టార్ చిరంజీవి గారు కూడా విన్నరా, ఏలినాటి శనిలోనే టాప్ అంటే టాప్ పొజిషన్కి వెళ్ళిపోయిండ్రు. ఎవరైనా ఏలినాటి శని అంటే ఏం భయపడాల్సిన పని లేదు. ఏదో ఒక సంఘటన జరుగుతుంది, ఒక సంఘటన ఏదో ఒక అల అది వస్తుంది అని మనకు ముందుగానే తెలుస్తుంది. తెలిసినప్పుడు కొంచెము తలదించుకుంటే సరిపోతుంది. ప్రతిసారి అలల్లోనే పడి కొట్టుకపోతా అంటే మీ ఇష్టం. ఇప్పుడు ఒకసారి ఏదో తెలిసి తెలవక ఒక తప్పు జరిగింది, దీనివల్ల పోలీస్ స్టేషన్ దాకా పోవడం జరిగింది. ఏం చేస్తారు? ఇక ఇక ఇంకొకసారి అలాంటి తప్పు నేను చేయొద్దు, అమ్మో ఏలినాటి శనిలో ఉన్నా అనేటువంటి ఒక భయాలు ఉండనా వద్దా? మళ్ళీ ఇంకో తప్పు చేసి మళ్ళీ వెళితే, మళ్ళీ ఇంకో తప్పు చేసి మళ్ళీ వెళితే వాడు పోలీసు వాడు పొట్టు పొట్టు కొడతాడు మిమ్మల్ని, పోలీసు వాళ్ళు.
గ్యారంటీ.
అవునా కదా? అలాంటి కనబడేటువంటి పోలీసు వారు అంటేనే శని, శనే అధిపతి, శిక్షించేటువంటి వారు, శిక్షను అమలుపరిచేటువంటి వారు శని భగవానుడే. కనుక రెండవది, ఇప్పుడు నాకే ఉదాహరణ, నా పాత కారు అమ్మేసిన, వారు వారి పేరు మీద ఇంకా చేసుకోలేదు. ఇది ఎప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో జరిగింది. రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ వచ్చింది నాకు.
మురళీధర్ శర్మ అంటే మీరేనా, మీ కారు యాక్సిడెంట్కు గురయ్యింది, ఇక్కడ ఒకరు చాలా తీవ్ర అవస్థలో ఉన్నారు, హాస్పిటల్లో ఉన్నారు, మీరు అర్జెంటుగా పోలీస్ స్టేషన్కి రావాలని ఫోన్ వచ్చింది. నేను ఎక్కడో గుళ్ళో పూజ చేసుకుంటున్నాను, గుళ్ళో అర్చనలు కానీ జనరల్గా నేను దేవాలయంలో ప్రధాన అర్చకుని. మన పని మనలో మనం బిజీలో ఉన్నాము. రెండుసార్లు ఫోన్ వచ్చింది, నేను లిఫ్ట్ చేయలే, మూడోసార్లు లిఫ్ట్ చేశా, నాకు ఫీజులు అవుట్ అయిపోయినాయి కదా. నా కారు ఎక్కడిది, ఏంది పరిస్థితి? నేను ఆ బ్రోకరు ఎవరికైతే ఇచ్చినా వాళ్ళకి ఫోన్ చేసిన, ఫోన్ చేసేసరికి వాళ్ళు వాళ్ళు మళ్ళీ కల్పించిన వాళ్ళ నెంబర్ వాళ్ళకి ఇచ్చిన. అంటే ఇలాంటి సంఘటనలు జరుగుతాయి ఇక్కడ, విన్నరా?
ఓకే.
కనుక పూర్తిగా ఇవే జరుగుతాయి అని కాదు, జరిగినప్పుడు మనం సెట్ రైట్, ఓకే అన్న నమస్తే, శనికి నమస్తే పెట్టుకోవాలి, ఏమైనా పూజలో ఏమైనా చేసుకోవాలి, అంతేగాని ఇట్లనే మంచిగా ప్యూర్ హార్ట్గా ఉండాలి. అబ్బో శని భగవానుడా, అబ్బో శనిదేవుడా. కొందరు అంటుంటారు, ఎవడా వీడు నవ్వుతా శని లెక్కనే నవ్వుతాను, శని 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 లెక్క నెత్తి మీద కూర్చున్నట్టే ఉన్నది, ఆ శని లెక్క విడిచి ఎందుకు అట్లా అనద్దు, చాలా తప్పు, విన్నరా? చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు అట్లా అంటే. కనుక ఇప్పుడు చాలా బాగుంది. ఏదైనా వ్యక్తిగత జాతక పరిశోధన అనేటువంటిది చాలా అవసరం ఇక్కడ. వ్యక్తిగత జాతక పరిశోధన చాలా అవసరము. మీ జాతకములో శని భగవానుడు తులాలో ఉంటే ఉచ్చం పొందినట్టు కనుక మీకు అద్భుతమైనటువంటి రిజల్ట్ ఇస్తాడు.
ఓకే.
తులాలో కానీ లేదా ఈ యొక్క మిథునంలో కానీ కొన్ని కొన్ని స్థానాలు తనకు అనుకూలం. ఈ మకరంలో కానీ కుంభంలో కానీ ఉంటే చాలా సూపర్, మీరు ఎలాంటి బాధపడాల్సిన పని లేదు. మరి దశ అంతర్దశలు ఉంటుంది, శనికి కుజునికి పడంది ఉంటుంది. ఆ పడకుండా ఉండేటప్పుడు మీకు ఇబ్బందులు ఎదురవుతాయి ఇక్కడ.
సో అప్పుడు కాస్త జాగ్రత్త.
ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ వేరు, స్టేట్ గవర్నమెంట్ వేరు. స్టేటు సెంట్రల్ ఇద్దరు కూడా కలిసిమెలిసి ఉంటే ప్రజలు బాగుంటారు, ఓకేనా? ఇద్దరు కూడా ఇద్దరు కూడా పరస్పరము పడకుండా ఉంటే ఎవరు బాధపడతారు? ప్రజలే బాధపడతారు, అవునా కాదా? కనుక ఇక్కడ మీరు తెలుసుకోవాల్సింది ఏమిటి? శని భగవాను దశ నడుస్తుందా, అంతర్దశ నడుస్తుందా? మరి శని భగవానునికి ఎవరు ఫ్రెండ్స్, ఎవరు ఆప్తులు, ఎవరు విరోధులు, మరి ఎవరెవరు కలిసి ఉన్నారు, ఇవి చూసుకొని ముందుకు వెళ్ళాలి. వెళితే మంచి ఫలితం ఉంటుంది. మీనరాశి వారికి వీరికి ఏలినాటి శని ప్రభావం మాత్రం ఉంది, దానివల్ల కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. అయితే ఇక్కడ గురువు కూడా మరి మీకు కొంత ఇబ్బందికరంగానే ఉండేటువంటి పరిస్థితి. మూడులో ఉన్నాడు, మొన్నటిదాకా రెండులో ఉన్నాడు కనుక చాలా బాగుండేది. మరి ఇప్పుడు ఈ యొక్క శని మూలకంగా వ్యాపారం అందు అభివృద్ధి కొంత లేకుండుట, మానసిక చింతన, మంచి చేయబోతే చెడు అగడం కావచ్చును, పనులందు కొన్ని ఆటంకాలు, ఇంటి అందు కలహాలు, ఆర్థిక ఇబ్బందులు కలుగును. మరి ఇక గురువు వల్ల కూడా కొంత శుభకరమైనటువంటి ఫలితాలు కూడా ఇస్తాడు గురువు కూడా. ఆశించిన ఉద్యోగములో రాక ఇబ్బంది పడేటువంటి పరిస్థితి, ర్యాంకులు రాక విద్యార్థులు కొంత శ్రమతో విజయాన్ని పొందేటువంటి పరిస్థితి, మనోధైర్యంతో మెలగండి ఖచ్చితంగా కూడా. అదేవిధంగా కొన్ని కొత్త పరిచయాలు కూడా ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. పరిచయాల వల్ల కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉంది అని చెప్పడం జరుగుతున్నది. కనుక ఆచితూచి ముందుకు వెళ్ళండి. మరి ఇక్కడ మూడులో కుజుడున్నాడు. దీనివల్ల సర్వకార్యసిద్ధి, అదేవిధంగా అనూహ్య ధనప్రాప్తి ఉంది, చక్కటి ఆరోగ్యము గోచరిస్తుంది కుజుని మూలకంగా. మరి ఇదే కుజుడు ఈ మీకు వచ్చేసి ఆరో స్థానాన్ని చూస్తున్నాడు. ఎవరికి? యొక్క మీనరాశి వారికి. మరి ఆరో స్థానం అంటేనే కూడా కొంతము ధనధాన్య ప్రాప్తి, శత్రువుపై విజయము అని చెప్పి అనుకోవచ్చును. పర్వాలేదు కొంచెము, ఎందుకంటే మంచి గ్రహం ఉండదు దారిలో, పాపగ్రహాలు ఉంటే మంచివే, చూపు కానీ ఏదైనా కూడా, సభ గౌరవము ఇలా ఉన్నవి. కనుక మొత్తం మీద ఈ యొక్క మీనరాశి వారికి కొంత బాగుంది, కొంత బాగాలేదు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా మీ జాతకం అనేటువంటిది వందకు నైంటీ పర్సెంట్ మ్యాచ్ అవుతుంది ఇక్కడ, వందకు నైంటీ పర్సెంట్.
ఓకే.
కనుక ఎప్పటికైనా కూడా వీరు ఎదుటివారి మనసులో ఏదుంది అని చెప్పి తెలుసుకునేటువంటి పనిలోనే ఉంటారు, కానీ వీరి మనసులో ఏదుంది అనేటువంటిది మాత్రం బయటపెట్టరు. ఆ రెండు విషయాలు కొంచెం అబ్జర్వ్ చేసుకుంటా ఉంటే భార్యాభర్తలలో కలహాలు ఉండవు, పనిచేసే చోట కూడా అద్భుతమైనటువంటి విజయం ఉంటుంది. కనుక ఆగస్టు నెలలో ఈ యొక్క మీనరాశి వారికి సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ బాగుంది. హండ్రెడ్ పర్సెంట్ కాకుండా వందలో సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ బాగుంది కనుక ఖచ్చితంగా దూసుకుపోవచ్చును, పర్వాలేదు. మీరు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కోల్పోకండి, విన్నారా? తప్పకుండా వీరు కూడా శనికి సంబంధించిన హోమం చేసుకోండి, మన వద్ద అవుతూ ఉంది. జస్ట్ ట్వంటీ ఫైవ్ హండ్రెడ్కే, బయట వేలలే ఉంటాయి, వేలే ఉంటాయి కనుక అది ఒకసారి మీరు అబ్జర్వ్ చేసుకోండి, చేసుకొని ముందుకు వెళ్ళండి. All the best.
Okay గురుగారు, మీనరాశి వారికి వచ్చేసి ఆగస్టు మాసంలోని మరి వీరికి ఏ విధంగా ఉండబోతుంది అనే దాని గురించి అయితే మాకు తెలియజేశారు. ధన్యవాదాలు గురుగారు.
Mahadeva Srimatre Mahadeva శ్రీమాత్రే నమః. ఎవరైనా కూడా నా విద్య నాతో అంతం కాకుండా ఉండాలి అనేటువంటి భావనతో నేను ఆస్క్ మీ అంటే ఆస్క్ ఆస్ట్రో మురళీధర్ శర్మ అని కొన్ని క్లాసెస్ చెప్పడం జరుగుతుంది. ప్రతి నెలలో కూడా మనకు పంతొమ్మిదవ తారీఖు క్లాసెస్ మొదలవుతాయి. మరి క్లాసెస్లో కొత్త అంటే నూతనంగా ఏర్పాటు చేసేటువంటి క్లాసెస్ కొత్తగా జాయిన్ అయ్యేటువంటి వారు పంతొమ్మిదవ తారీఖు నుండి మనకు జూమ్లో కానీ డైరెక్ట్గా కానీ ఉంటవి మనకు ఏవి క్లాసెస్. హైదరాబాద్ లోకల్లో ఉండేటువంటి వారికి లొకేషన్స్ కానీ అడ్రస్ కానీ పెట్టడం జరుగుతుంది. అక్కడికి వచ్చి క్లాసెస్లో మీరు పాల్గొనండి, ఆస్ట్రాలజీ నేర్చుకోండి. విన్నరా, ఆస్ట్రాలజీ అంటేనే ఎంతో అద్భుతం. ఇది ఇది నేర్చుకున్న తర్వాత మీకు విత్ ఇన్ వన్ టూ మంత్స్లోనే మంచి కంపెనీలలో మంచి యాప్స్లలో నేను మిమ్మల్ని జాబ్ హోల్డర్గా చేస్తాను. విన్నరా, హండ్రెడ్ పర్సెంట్ మీకు జాబ్ ప్లేస్మెంట్తో విత్ ఆస్ట్రాలజీ నేర్పించి మిమ్మల్ని ముందుకు పంపించేటువంటి దిశగా నా యొక్క కోరిక, అదేవిధంగా అమ్మవారి యొక్క ఆజ్ఞగా భావన చేసుకోండి. కనుక ఎవరికైనా ఉత్సాహం ఉంటే ఖచ్చితంగా మీరు సంప్రదించండి. All the best.